హలో హాయ్ అందరికీ. ఈరోజు నా స్టైల్లో చికెన్ దమ్ బిర్యానీ ఎలా చేయాలో చూసేద్దాం రండి. నేనైతే రెండు కిలోలు చికెన్ తీసుకున్నాను. శుభ్రంగా ఉప్పు పసుపు వేసి కడిగేసి పక్కన ఉంచుకోండి. అలాగే బాస్మతి రైస్ నాలుగు గ్లాసులు బాస్మతి రైసు నాలుగు గ్లాసులు అంటే వన్ అండ్ హాఫ్ కేజీ వస్తుంది. బాస్మతి రైసు వన్ అవర్ ముందే నానబెట్టుకోండి. తర్వాత పెనం మీద ఆయిల్ వేసుకొని మీకు బ్రౌన్ ఆనియన్స్ కావాలి కాబట్టి ఫస్ట్ ఆనియన్స్ ఫ్రై చేసుకోండి. ఆనియన్స్ ఫ్రై అయ్యే లోపల మనం చికెన్లో మసాలా వేసి కలిపేసుకుందాము. ఉప్పు, కారము, ధనియాల పొడి, మిరియాల పొడి, అలాగే అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే కార్న్ఫ్లవరు, ఇవన్నీ వేసి కలిపి ఒక ఐదు నిమిషాలు పక్కన పెట్టేసుకోండి. ఈ లోపల ఆనియన్స్ ఫ్రై అయిపోయాయి. ఆనియన్స్ ఫ్రై అయిపోయిన తర్వాత కాజు ఉంటుంది కదా, మీకు నచ్చితేనే కాజు వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయచ్చు, మీ ఇష్టము. అలాగే కాజు కూడా ఫ్రై చేసి పక్కన ఉంచుకోండి. తర్వాత ఇదే ఆయిల్లో మనం పక్కన కలిపి పెట్టుకున్న చికెను ఇదే ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. మనకి చికెను ఫుల్ కుక్ అవ్వాల్సిన అవసరం లేదండి. ఓన్లీ ఆ మసాలా కొద్దిగా ఫ్రై అయినట్టు, ఆ మసాలా ఆయిల్కి టచ్ అవ్వకుండా ఉంటే చాలు. చికెన్ తీసేయచ్చు పక్కకి. చికెను ఫ్రై అయ్యే లోపల మనం ఎసరు పెట్టేసుకుందాం రైస్కి. నేనైతే ఒక పెద్ద దబరాలో ఎసరు పెట్టేసుకున్నాను. అందులో కొద్దిగా పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే చెక్క లవంగాలు ఇంకా అన్నీ ఉంటాయి కదండి మసాలా దినుసులు, అలాగే కొద్దిగా జీలకర్ర, మిరియాలు, తర్వాత వచ్చేసి ఉప్పు, కొద్దిగా ఎర్రగడ్డలు, ఇవి వేసేసి ఎసరైతే పెట్టేసుకున్నాను పక్కన. మనం ఎసరు కాగే లోపల చికెన్ అయితే మొత్తం ఫ్రై అయిపోయింది. అదే ఆయిల్లో చికెన్ తీసేసిన తర్వాత ఎర్రగడ్డలు, కొద్దిగా కరివేపాకు, పచ్చిమిర్చి ఇవైతే బాగా ఫ్రై చేసుకోండి. అవి ఫ్రై అయిన తర్వాత కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కూడా వేయించండి, పచ్చి వాసన పోయేంత వరకు. అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయేంత వరకు వేగిన తర్వాత అలాగే కట్ చేసి పెట్టుకున్న పెద్ద పెద్ద టమోటాలు ఒక రెండు టమోటాలు కట్ చేసి వేసుకోండి. నాకైతే ఎసరు కాగిపోయింది. నేను అలాగే రైస్ కూడా వేసేసాను. రెండు స్టవ్లు యూజ్ చేయాలన్నమాట, ఎందుకంటే ఒక స్టవ్ మీద రైస్ పెట్టుకుంటాం, ఒక స్టవ్ మీద చికెను ఇలాగ మసాలాలు వేపుకుంటాం కదా. టమాటాలు మగ్గిపోయాయి. టమోటాలు మగ్గిన తర్వాత నేనైతే ఎక్కువ మసాలా ఏమి యాడ్ చేయనండి, మేమైతే ఎక్కువ మసాలా తినం కాబట్టి. మిరియాల పొడి, కొద్దిగా ధనియాల పొడి, జీలకర్ర పొడి, మిరప్పొడి ఇవి మాత్రమే వేస్తాను. కర్రీ పౌడర్ ఉంటుంది ఇక్కడ, అది మాత్రం వేస్తాను అంతే. అవి ఫ్రై అయిన తర్వాత సిమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలా. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత ఒక కప్పు పెరుగు ఒక కప్పు పెరుగేసి సిమ్లో పెట్టి ఫ్రై చేసుకోండి. అన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత ఒక రెండు నిమిషాల తర్వాత మీరు చికెన్ వేపి పక్కన పెట్టుకున్నారు కదా, ఆ చికెన్ చికెన్ కూడా ఇందులోనే వేసేసి కలిపి కొద్దిసేపు మూత పెట్టేసేయండి సిమ్లో పెట్టేసి. ఆ లోపల మనకి రైస్ అయిపోతుంది, రైస్ అయితే రెడీ అయిపోతుంది. రైస్ ఎక్కువ బాయిల్ అవ్వాల్సిన అవసరం లేదండి, ఎందుకంటే దమ్ పెడతాం కాబట్టి హాఫ్ బాయిల్ అయితే సరిపోద్ది. నేనైతే హాఫ్ బాయిల్ చేస్తాను. మళ్ళీ మనకి మా టమోటో, పెరుగు ఎంత మసాలా ఉంది, మళ్ళీ తర్వాత గీ వేస్తాం కాబట్టి హాఫ్ బాయిల్ అయితే సరిపోద్ది. నేనైతే కింద అడుగు రైస్ అంతా మాడిపోతుందని చెప్పి ఇక్కడ కుబూస్ అనేది దొరుకుతుంది మాకు కువైట్లో, నేనైతే కుబూస్ పెట్టాను. మీరు పొటాటో అయినా పెట్టుకోవచ్చు, రౌండ్ రౌండ్లుగా కట్ చేసి ఈ విధంగా లేయర్స్గా పెట్టేసుకోండి. ఒక ఒక లైను రైస్, ఒక లైన్ చికెను, అలాగే కొద్దిగా కొత్తిమీర, పుదీనా, తర్వాత బ్రౌన్ ఆనియన్స్ వేపి పెట్టుకున్నాం కదా, అలాగా అన్నీ లేయర్స్గా వేసుకుంటా మొత్తం ఫినిష్ చేసేయండి. మొత్తం ఫినిష్ అయిపోయిన తర్వాత మీకు కింద స్టవ్ మీద మాడిపోకుండా ఒక పెనం ఉంటుంది కదా, దోశల పెనం పెట్టేసుకోండి. ఎందుకంటే మనకి కింద రైసు మాడదు, ఎక్కువ ఖరాబ్ అవ్వకుండా ఉంటుంది. ఇది పెట్టుకున్న తర్వాత కొద్ది సిమ్లోనే పెట్టి దమ్ పెట్టేసేయండి. మీకు పైన గీ మీకు ఆప్షన్ అండి, మీకు నచ్చితే వేసుకోవచ్చు. కొంతమంది తింటారు, కొంతమంది తినరు అనమాట. నేనైతే పైన గీ కూడా వేసాను. అలాగే మనకి ఆవిరి వచ్చినంత వరకు ఒక హాఫ్ అన్ అవర్ దమ్ పెట్టేసేయండి. గాలి పోకుండా, ఎటు గాలి పోకుండా మొత్తం బంద్ చేసేయండి. చుట్టూ బాగా కవర్ అయ్యే మూత ఉంటే పెట్టేసేయండి, ఎందుకంటే గాలి పోకుండా ఉంటే మనకు తొందరగా దమ్ అయిపోతుంది. అంతే అండి. హాఫ్ అన్ అవర్ తర్వాత పక్కన చూసారా, అడుగు అస్సలేం మాడలేదు కదా, మనకు రైస్ మొత్తం క్లియర్గా వచ్చేసింది. ఇంకంతే, చికెన్ దమ్ బిర్యానీ నా స్టైల్లో అయిపోయింది. తింటే మాత్రం అదిరిపోతుందండి, చాలా బాగుంటుంది. ఒక్కసారి ఖచ్చితంగా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత కామెంట్ చేయండి ఎలా వచ్చిందో కూడా. ఇందులోకి రైతా చేసుకోండి, లేకపోతే పుదీనా చింతపండు చట్నీ అయినా సూపర్గా ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేయండి, తప్పకుండా ట్రై చేసి కామెంట్ చేయండి. Thank you for watching. Video నచ్చితే షేర్, లైక్ అండ్ కామెంట్.